హాయ్ అండి, తమ్నైల్ చూస్తే తెలిసిపోయి ఉంటుంది కదా, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జన్మ లీలలు అయితే చూద్దామండి. స్త్రీ పురుష సంతానం అయితే కలుగుతుంది. కాలము తీరక స్త్రీ పురుషుల మరల మరల కలవడం వలన మూలన శుక్రకణాల భేదం వలన ఆడామగ లేదా ఇద్దరు ఆడామగ కవల పిల్లలు జన్మిస్తారు. అంతేకాక స్త్రీ యోని మందలి పొరని వల్లను కవల పిల్లలు లేదా అంతకు మించిన పిల్లలు పుట్టెదరు. సంగమ కాలంన స్థలనం యొక్క శుక్రకణములు ఏమైనా ఒకరోజు రాత్రి అట్లే ఉండెను. అది ఐదు రోజులకు ఒక బుడగ వలె ఏర్పడి ఒక నెలకు తలభాగము, రెండవ నెలకు కాళ్ళు చేతులు, ఇలా ఎనిమిదవ నెలలో బిడ్డ పూర్తిగా ఏర్పడిపోతారనమాట. ఆ కడుపులో శిశువు తల్లి యొక్క జఠరాన్ని వలన బాధ లేకుండా సూతి అనే తొడుగు ఉంటుంది. బొడ్డు నుండి బ్రహ్మరంధ్రం వరకు ఒక పోగు ఉంటుంది. అదే తల్లి ప్రేగు అని పిలుస్తారు. దీని వలనే శిశువుకు తల్లి ఆహారం పానీయాలైతే తనకు కావలసిన జీవశక్తిని గ్రహించుకుంటారు. పూర్వజన్మలో జ్ఞాపకాలు పొందిన శిశువు పదవ నెలలో లోకాన్ని ఎగిరే వరకు ఆ పూర్వజన్మ జ్ఞాపకాలు గుర్తుపెట్టుకుంటారు. నా వీడియోస్ నచ్చితే please like and share, subscribe.